ఇది వచ్చాక పువ్వులు వస్తున్నాయి బాగా. బ్రహ్మదేవుడు.
చూసారా అత్తమ్మ?
చూసాను, బాగున్నాయి.
ఎన్ని మొత్తం వచ్చాయి?
నైన్.
తొమ్మిది.
అన్ని పూలు వచ్చాయి సరే. ఇంతకు ముందు రెండేళ్ళు నుండి అప్పుడు రాలే.
మూడు రెండు ఐదు మూడు ఎనిమిది.
అబ్బా, ఇదే ఫస్ట్ చూడడం,
ఇక ఇక్కడ ఒకటి. ఇక
ఇదే ఫస్ట్ చూడడం.
స్మెల్ కూడా మంచిగా వస్తుంది కదా, మల్లెపూల స్మెల్ వస్తుంది.
మంచిగా వస్తుంది ఆంటీ. ఇంకా ఇంకా విచ్చుకునే కొద్ది ఇంకా బాగా వచ్చిద్ది.
ఇందులో భగవంతుడు ఉన్నట్టే బ్రహ్మకమలం అంటే.
భలే ఉంది.
హ్మ్. బాగా వచ్చింది కదా!
ఇంతవరకు ఎప్పుడూ నేను చూడలేదు,
ఆవిడకి వీడియో తీద్దామని పట్టుకోండి అట్లా.
అదే అదే.
ఎప్పుడూ నేను చూడలేదు.
ఆ!
నువ్వు నిలబడు అత్తమ్మ, నా అత్తమ్మ దగ్గర నిలబడి లైట్ వేయకున్నా పర్లేదు. వీళ్ళు మా పిల్లలు వస్తారేమో అని చూస్తుంటే రావట్లే. మా వాళ్ళకి పంపుతా.
లావణ్యం వస్తే బాగున్నా.
రమ్మని నన్ను ఫోన్ చేశాను, వస్తాను అంది
చేశారా?
చేసావా? అయితే బాగున్నావు.
చైతన్యకి.
అది వచ్చిందకుండే.
ఆపేద్దాం వీడియో, ఆపేద్దాం. ఫోటో.